పాపము వల్ల పోరాటం వస్తుంది, పాపం వల్ల సమస్యలు వస్తాయి, పాపం వల్ల సంకటాలు వస్తాయి. కేర్ఫుల్గా డిసిజన్ తీసుకోకుండా కేర్లెస్గా జీవితాన్ని జీవిస్తే సమస్యలు వస్తాయి. చాలాసార్లు సమస్యలు ఎందుకు వస్తాయంటే మన జీవితాల్లో మన స్వయంకృత అపరాధాలలో వస్తాయి. మన స్వయంకృత అపరాధం మనం చేసుకుంటాం. మనం చేసుకున్న తర్వాత ఎవరి మీద చూస్తాం దాన్ని? సాతాను మీదనన్నా చాలామంది దేవుని మీదనే. ఆదాము హవ్వలు పండు తిన్నారు, దేవుని దగ్గరికి వచ్చి ఏమంటున్నారు? నువ్వు సృజించిన సర్పమే, నువ్విచ్చిన హవ్వే ఇది జయించారు. నువ్వే రీజన్, నువ్వే అన్ని చేసుకుంటారు. చివరికి దేవుని మీద పడి దేవుని దేవుణ్ణి అంటారు, అయ్యా ఎందుకయ్యా ఇట్లా చేసినావు నా లైఫ్లో? దేవుడు చేయలే, నువ్వు కేర్లెస్గా ఉన్నావు, నువ్వు అజాగ్రత్తగా ఉన్నావు, నువ్వు తొందరపడ్డావు.